నమస్కారం. సెప్టెంబర్ మాసంలో వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి సెప్టెంబర్ మాసంలోని రాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, సెప్టెంబర్ మాసం రాశి వారికి ఏ విధంగా ఉన్నాయంటారు గురుగారు ఫలితాలు? శుభ అశుభ ఫలితాల గురించి తెలియచేయరు.
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. మేషరాశి వాళ్ళకి సెప్టెంబర్ మాసంలో మనం గ్రహస్థితులన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే మేషరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో గురువు సంచారము, అలానే కొన్ని రోజుల పాటు సెప్టెంబర్లో ద్వితీయంలో కుజుడిని, తర్వాత తృతీయ స్థానంలోకి వెళ్ళిపోవటం సెప్టెంబర్ మధ్యలో, అలానే ఆరో స్థానంలో వాళ్ళకి రవి కేతు గ్రహాల యొక్క సంచారం, దాంతోపాటు సెప్టెంబర్ మాసంలో శుక్రుడు కూడా షష్టమ స్థానంలో ఉండి సప్తమ స్థానంలోకి వెళ్ళిపోవటం, శని వక్రస్థితిలో లాభంలో ఉండటం, వ్యయ స్థానంలో రాహు యొక్క సంచారం. ఇది సెప్టెంబర్ మాసంలో మేషరాశి వాళ్ళ యొక్క గ్రహస్థితి. వీళ్ళకి మరి ఏ విధంగా ఉండబోతుందో మనం చూసుకునేటట్టయితే ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి ద్వితీయంలో గురువు లాభాన్ని ఇస్తాడు. అంటే ద్వితీయంలో గురువు లాభాన్ని ఇవ్వటం అంటే ఆర్థిక పరంగా ఉద్యోగపరంగా ఉండే ప్రయత్నాలు అనేవి అనుకూలంగా ఉంటాయి. అంటే మనం చేసే పని ఏదైతే ఉంటుందో శ్రమకి తగ్గట్టుగా మనకు ఫలితం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏదైనా సరే పని చేస్తే మంచి ఫలితం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ద్వితీయంలో గురువు మంచివాడు. అలానే వీళ్ళకి రవి బుధుల యొక్క కలయిక కూడా ఉంది. రవి బుధుల యొక్క కలయిక ఎక్కడ కలుస్తుందంటే సింహరాశిలో వీళ్ళకి కలుస్తుంది. సింహరాశిలో కలవటం అంటే ఏంటంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం. పంచమ స్థానం రవిబుధులు స్వక్షేత్రంలో ఉండటం వల్ల సింహ సంక్రమణం యొక్క ఫలితం కూడా ఉంటుంది. కాబట్టి ఉద్యోగపరంగా ఇబ్బందులు లేకుండా, ఆటంకాలు లేకుండా నిరుద్యోగులు కూడా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే సక్సెస్ అయ్యే అవకాశాలు గ్యారంటీగా ఉంటాయి. అదే రవి మళ్ళీ మారతాడు సెప్టెంబర్ మాసంలో కన్యారాశిలోకి వచ్చేస్తాడు. రావటం వల్ల అక్కడ రవి శుక్ర కేతు యొక్క కాంబినేషన్ కూడా ఉంటుంది. అందువల్ల రవి యొక్క బలం వల్ల ఉద్యోగం అనేది అనుకూలంగా ఉంటుంది. అంటే సెప్టెంబర్ మధ్యలో వాళ్ళకి మంచి ప్రయత్నాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సెప్టెంబర్ మాసంలో మొత్తం కూడా ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉండవు. సెప్టెంబర్ 15 నుంచి మరింత బాగుంటుంది వాళ్ళకి. అంటే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు బాగుంటుంది ఉద్యోగ ప్రయత్నాలు కానీ, నిరుద్యోగులకు మంచి ఉద్యోగాలు రావటం, వాళ్ళకి ఆశించిన దానికంటే కూడా మంచి ఉద్యోగం వస్తుంది. 15 నుంచి మరింత ఎక్కువ బాగుంటుంది. అలానే వివాహ ప్రయత్నాలు చేసుకునే వ్యక్తులకు కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే వివాహం కానీ ఎవరైతే ఉంటారో ఆ పెళ్లి సంబంధాలు అనేవి తొందరగా కుదిరే అవకాశాలు ఉంటాయి. అలానే మంచి సంబంధం కూడా వస్తుంది వాళ్ళకి. కాబట్టి వివాహ ప్రయత్నాలు బాగుంటాయి. అలానే ప్రయాణాలు చేయటం వల్ల కూడా అనుకూలమైన ఫలితాలు జరుగుతుంటుంది. కానీ మధ్యవర్తిత్వం అనేది వాళ్ళకి పనికిరాదు.
అంటే ఎప్పటి వరకు పనికిరాదు? 15వ తారీఖు వరకు మధ్యవర్తిత్వం అనేది పనికిరాదు. కుజుడు ఎప్పుడైతే తృతీయంలోకి మారతాడో, సెప్టెంబర్లో మారతాడు కొన్ని రోజుల తర్వాత, మారిన తర్వాత తృతీయ స్థానంలో కుజుడు రావటం వల్ల భూ సంబంధమైన వ్యవహారాలు, వాళ్ళకి కోర్టు సమస్యలు పరిష్కారం జరుగుతాయి. అంటే 15వ తారీఖు తర్వాత వాళ్ళకి పరిష్కారం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు ఇళ్ళు కొనుగోలు చేయటం, భూములు కొనుగోలు చేయటం, వ్యవసాయ పనులలో అనుకూలంగా ఉండటం, అలానే కోర్టు సమస్యల పరిష్కారం కావటం, పిత్రార్జితం రావటం ఒకటి, అలానే తండ్రి యొక్క ఆరోగ్యం బాగుపడటం, అంటే ఇవన్నీ కూడా ఏంటంటే తృతీయ స్థానంలో కుజుడు మంచివాడు. అది ఎప్పుడు వస్తుంది? సెప్టెంబర్ మధ్యలో వస్తుంది. కాబట్టి కుజుడు వల్ల లాభం కలిగే అవకాశాలు ఉంటాయి. బ్యాంకు రుణాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. లోన్లు తీసుకుంటారు. ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగుంటుంది. అంటే ఆర్థిక పరంగా ఆదాయం బాగుండాలంటే ద్వితీయంలో గురువు మంచివాడు, తృతీయంలో కుజుడు చాలా మంచివాడు సెప్టెంబర్ మాసంలో. అలానే వీళ్ళకి ఆ రవి కూడా మారతాడు. రవి ఎప్పుడు మారతాడు? సెప్టెంబర్ మధ్యలో మారతాడు. కాబట్టి 6వ స్థానం రవి వస్తే చాలా మంచిది. అంటే ఉద్యోగ ప్రయత్నాలు సక్సెస్ కావటం. అలానే 6వ స్థానంలో కేతు ఉంటాడు. కేతు వల్ల జ్ఞానం కలుగుతుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి జరుగుతాయని అర్థం. అలానే శుక్రగ్రహం ఏంటంటే మనం ఏదైనా ధార్మిక పెళ్లి ప్రయత్నాలు చేయటం ఒకటి, వివాహపరంగా ఇబ్బందులు లేకుండా ఉండటం, అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అంటే కళల పట్ల ఆసక్తి చూపించుకునే అవకాశాలు ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి జరుగుతాయి. అంటే ఆరోగ్యపరంగా మొదటి 15 రోజులు కొంత ఇబ్బంది కలుగుతుంది మేషరాశి వాళ్ళకి. అంటే ద్వితీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల, ఏదైతే ద్వితీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల భార్యాభర్తల యొక్క కలయిక విషయంలో కానీ, భార్యాభర్తల యొక్క సమస్యలు కానీ ఎక్కువగా ఆతృత పడకూడదు. అంటే ఎక్కువగా టెన్షన్ పడటం వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అంటే అంత టెన్షన్ పడకుండా చాలా జాగ్రత్త వివరించి ముందుకు వెళ్ళాలి. దేని విషయంలో? భార్యాభర్తల విషయంలో. అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఏదో బయట విషయాలన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో చికాకు పడే అవకాశాలన్నీ తగ్గించుకోవాలి. దానివల్ల వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఈ రాశి వాళ్ళందరికీ కూడా తృతీయ స్థానంలో కుజుడు మంచివాడు, ద్వితీయంలో గురువు మంచివాడు, దానితో పాటు శుక్రగ్రహం కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే శుక్రుడు 1, 2, 4, 5, 6, 8, 9, 11 స్థానంలో చాలా మంచివాడు. కాబట్టి ఇక శుక్రగ్రహం కూడా చాలా బాగుంటుంది. అంటే శుక్రగ్రహం వల్ల కూడా వివాహము, సుఖము, భోగము, సౌఖ్యము, వివాదాలు లేకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. జ్ఞానం కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంత ఖర్చును పరిమితం చేసుకోవాలి వీళ్ళు. అంటే ఖర్చు పెట్టడంలో ఆదాయం వస్తుంది కదా అని మనం ఖర్చు పెట్టడం కాదు కదా, ఆదాయాన్ని కొంత తగ్గించుకోవాలి, చికాకులు తగ్గించుకోవాలి, మధ్యవర్తిత్వం అనేది మంచిది కాదు. కానీ టోటల్గా ఏంటంటే మేషరాశి వాళ్ళకి చాలా ఎక్కువైన మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళందరూ కూడా కొన్ని ప్రయత్నాలు చేసుకోవాలి. ఆ ప్రయత్నాల పరంగా కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి దానిలో కూడా వాళ్ళకి మంచిగా ఆలోచన చేసి ముందుకు వెళ్తే సత్ఫలితాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయమ్మా. గ్రహస్థితి అనేది మనకు ఏదైనా సరే భూములు కొనుగోలు చేయొచ్చు వీళ్ళు చక్కగా.
భూములతో పాటు ఇళ్ళు కొనుగోలు చేయొచ్చు, దుస్తులు కొనుగోలు చేస్తారు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అయితే ఇక్కడ ఎక్కడ చికాకులు వస్తుందనంటే లేనిపోని విషయాల్లో మనం కలగ చేసుకోవటం వల్లనే ఇక్కడ చికాకులు కలుగుతుంటాయి వీళ్ళకి. అంటే అనవసరమైన వాటిల్లో మనం తలదూర్చకూడదు. అనవసరమైన వాటిల్లో మనం తలదూర్చటం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అంటే మధ్యవర్తిత్వం అనేది పనికిరాదు వీళ్ళకి. మన మధ్యవర్తిత్వం వల్ల ఏమవుతుంది, లేనిపోని అపోహలు, వీళ్ళ మీద అవమానాలు ఎక్కువగా రావటం, ఆ అవమానాల వల్ల కొంత వాళ్ళు మానసికంగా ఆందోళన పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విద్యార్థులకు కూడా మంచి కాలం. విద్యార్థులు కూడా పోటీ పరీక్షలు ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఉంటాయి. చక్కగా వాళ్ళు బద్ధకం లేకుండా వేరే వ్యాపకాలను తగ్గించుకుని చదువు మీద కాన్సన్ట్రేషన్ చేసి ముందుకు వెళ్ళొచ్చు. దాని విషయంలో విద్యార్థులకు చాలా బాగుంటుంది. అనుకూలమైన ప్రయత్నాలు చేసుకుంటే వాళ్ళ లైఫ్లో సక్సెస్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి విద్యార్థులకి చాలా మంచి కాలం అని చెప్పుకోవచ్చు. అయితే స్త్రీలకు వచ్చేటప్పుడు ఉన్నతమైన అభిప్రాయాలు కలిగి ఉంటారు. ప్రతి పనిలో నేను ముందుండాలని ఆలోచన చేస్తుంటారు. ప్రతి విషయంలో కొంత రాజీ ధోరణి అవలంబించి లౌకిక విధానంతో వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు కేవలం ఏమిటంటే కుటుంబ బాధ్యతలు బాగా పెరుగుతాయి. ఆ కుటుంబ బాధ్యతల వల్ల చికాకులు రాకుండా చూసుకోవాలి. సంతానపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మానసికంగా ఆందోళన, మధ్యవర్తిత్వం లేకుండా ఉంటే వీళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. కాబట్టి మేషరాశి వాళ్ళకి ఎక్కువ పర్సెంట్ మటుకు గ్రహాలనేవి గోచారీత్యా చాలా బాగున్నాయి. కాబట్టి ఇక్కడ గురువు 2, 5, 7, 9, 11 స్థానంలో మంచివాడని మన శాస్త్రం చెప్తుంది. అలానే కుజుడు 3, 6, 11 స్థానంలో కుజుడు కానీ, కేతువు కానీ, శని కానీ, రాహువు కానీ అనుకూలంగా ఉంటాడని శాస్త్రం చెప్పింది. కాబట్టి వీళ్ళకి ఎక్కువ గ్రహాలు అనేవి బాగున్నాయి. కాబట్టి ఏం ఆందోళన చెందాల్సిన పని లేదు. కొన్ని ప్రత్యేకంగా కొన్ని పరిహారాలు చేసుకుని వాళ్ళు ముందుకు వెళ్తే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే గురుగారు, మరి వారికి వచ్చేసి ఇంకా మెరుగైన ఫలితాలు కావాలి అనుకుంటే మరి వీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు?
తప్పకుండా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే రుద్రగాయత్రి మంత్రం అనేది చేసుకోవాలి. తత్పురుషాయ మహాదేవాయ ధీమే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం ఒకటి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ఉండటానికి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేవర ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. వీలైతే నువ్వులు దానం చేయండి. నువ్వులు మినుములు దానం చేయటం చాలా మంచిది. ఈ నువ్వులు ఎప్పుడైతే శనికి సంబంధించిన ప్రదోషకాల సమయం ఉంటుంది, సాయంకాలం చక్కగా తలస్నానం చేసి నువ్వులు దానం చేయండి. నల్ల నువ్వులు దానం చేస్తే మంచిది. అలానే మినుములు వచ్చేటప్పుడు ఆదివారం రోజున ఏదైతే ఆదివారం ప్రాతకాలంలో మనకి సూర్యహోర అని ఉంటుంది, రవిహోర అంటారు. ఆ రవిహోరలో దానం చేయటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. టోటల్గా మేషరాశి వాళ్ళకంతటికి కూడా ఎక్కువ గ్రహాలు అనేవి చాలా బాగున్నాయమ్మా.
ఓకే గురురాశి వారికి వచ్చేసి సెప్టెంబర్ మాసంలోనే ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే దాని గురించి అయితే తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం అండి.